దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మేము చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మేము ఎక్కడి నుంచి వచ్చానో, మా స్థితి ఏంటో, ఇంతక దేవుడు ఇంత ఉన్నత స్థితి తీసుకొచ్చినా మేము మాత్రం మర్చిపోము. ఎందుకంటే నా చిన్నతనం నుంచి మా అమ్మ నాన్నలు మేము ఎంతో కష్టపడుకుంటూ వచ్చాం. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాక మా స్థితి చాలా మారింది, చాలా మెరుగుపడ్డది. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకున్నాక ఏదో దేవుడు డబ్బులు ఇస్తాడనో చేస్తాడనో కాదు, కానీ ముందు దేవుణ్ణి నమ్ముకున్నాక చెడు వ్యసనాలను దూరం చేస్తాడు దేవుడు.
ఆమేన్.
ఆ చెడు వ్యసనాలు అనేవి దూరం కావటం వల్ల మా కుటుంబంలో దేవుడు చేసిన ఆశీర్వాదాలు చాలా అంటే చాలా అంటే చాలాగా అసలు, ఎందుకంటే అన్నారంలో నివసించే వారికి అయితే చాలా అర్థమైపోతాయి. మా అత్త మామలకు కూడా బాగా తెలుసు. ఎందుకంటే మాకు వీళ్ళు పిల్లనిచ్చేటప్పుడు మాదొక చిన్నపాటి గుడిసె. ఆ గుడిసె ఉన్నప్పుడు కూడా అసలు, ఎందుకంటే చాలా మంది కూడా పిల్లనివ్వాలి అని చెప్పి అనుకునేటప్పుడు గుడిసెలు ఉన్న వాళ్ళకి పెద్ద గీయరు. కానీ దేవుని మహాకృప ఏంటో, మరి ఆయన సంకల్పం ఏంటో కానీ ఒక రెండు మూడు సంబంధాలు వచ్చి క్యాన్సిల్ అయిపోయిన తర్వాత దేవుని మహాకృపను బట్టి ఈ సంబంధం వాళ్ళు వచ్చి చూసుకొని చేసి తర్వాత మరలా మా ఆవిడని మళ్ళీ ఇప్పుడు మా గృహానికి యజమానురాలుగా ఉంచడం జరిగింది. కానీ దేవుని మహాసంకల్పం, ఆయన అనాదిలోని ఆ సంకల్పాన్ని బట్టి దేవుడు మాకు ఇంతవరకు ఇది ఈ రకంగా ఆశీర్వదించడం జరిగింది. నా కుటుంబమే కాదు, నాకు నాతో పాటు ఉండి నేను ఇంతవరకు కూడా నాకు అన్నదమ్ములు లేరు. నాకు తమ్ముడైనా ఎవరైనా అన్నైనా సన్నిబాబునే ఊహించుకుంటా నేను. ఎందుకంటే తను నా దగ్గర వచ్చినప్పటి నుంచి తనకు ఒక అన్నగా గైడెన్స్ ఇచ్చుకుంటా చేసుకుంటా, ఇగో ఇట్లుండాలి ఇట్లుండాలి, అక్కడ ఆ సమయంలో కోపం తగ్గించుకోవాలి, ఈ సమయంలో ఈ రకంగా ఉండాలని చెప్పని చెప్పి తనకు ఒక అన్నలాగా నిలబడి చేసుకుంటుండి. సన్నిబాబు మొన్న ఒక మాట చెప్పాడు నాతోటి, అన్న నేను అక్కడి నుంచి బయ్యారం నుంచి వచ్చేటప్పుడు కట్టు బట్టలతోటి ఒక వంద రూపాయలు ఏమో తోటి వచ్చిందన్న, నా దగ్గర ఏమి లేవు, దేవుడు నన్ను ఈ రకంగా ఆశీర్వదించాడు. నాకు భలే సంతోషం అనిపించింది. ఎందుకంటే దేవుడిని నమ్ముకున్నాక నాతో పాటు ఒక తమ్ముడులాగుండే సన్నిబాబు జీవితంలో, నా జీవితంలో ఇప్పటివరకైతే దేవుడు మేలు చేసుకుంటూ వస్తున్నాడు. కీడు చేసినా దేవుడు ఆ కీడు వెనక చాలా ఆశీర్వాదాలు మా మా కుటుంబాలలో దాచిండు.
ఆమేన్.
నేను బాగా అప్పుడప్పుడు దేవుని దగ్గర సంతోషించేది ఏంటంటే, దేవా కష్టాలు శ్రమలు రాకమానవు, అవి అందరికీ తెలుసు, కానీ నీవు ఆ కష్టాల వెనక ఏదో ఆశీర్వాదం దాస్తావు.
అందుకనే ఇప్పటి వరకు కూడా మా కుటుంబాలలో, మా రెండు కుటుంబాలు, సన్నిబాబుల కుటుంబం కానీ మా కుటుంబం కానీ, మా రెండు కుటుంబాలలో ఎన్ని శోధనలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా దేవుడు ఈ రకంగా మా కుటుంబాలని దేవుడు తన రెక్కల కింద దాచుకుంటా మా పిల్లల్ని కూడా ఆయనకిచ్చిన పిల్లల్ని కానీ మాకిచ్చిన పిల్లల్ని కానీ తన శ్రేష్టమైన రెక్కల చాటున దాచుకుంటా మా బంధాన్ని కూడా ఆ రకంగానే చూసుకుంటా వస్తుంటే ఒక్కోసారి నాకే కన్నీళ్ళు అనిపిస్తాయి. దేవా, ఒకవేళ నాకే అన్నదమ్ములు కనుకుంటే ఈ రకంగా ఉండేవాళ్ళమా? సన్నిబాబు నేను గద్దించినప్పుడు ఆ రకంగా భయపడతాడు. వద్దయ్యా ఇది అని చెప్పంటే అన్నా ఇది అని కాసేపు వాదించినా తర్వాత మళ్ళీ దాన్ని చేయడు. అదే ఒకవేళ సొంత అన్నదమ్ములు ఉంటే ఆ రకంగా ఉండరు. నాకు బా అప్పుడప్పుడు నాకు కన్నీళ్ళు వస్తాయి. దేవుడు ఒకవేళ అన్నదమ్ములు ఏ పనిలే కానీ ఈ రకమైన రక్త సంబంధంగా ఏ పనిలే కానీ ఈ రకంగా ఆత్మీయ సంబంధాన్ని కలిగించిండు. ఒక్కోసారి నాకు సింగిల్గా ఉన్నప్పుడు అనిపించేది, అయ్యగారు కానీ వీళ్ళు ఆమోసులు కానీ ఉంటే ఒకవేళ నాకు కూడా అన్నదమ్ములు ఉంటే అట్లుండేదేమో. కానీ అన్నదమ్ములు ఉంటే ఒకవేళ ఈరోజు అన్ని కుటుంబాలలో ఒకలాగా లేవు, కొట్లాట్లు గొడవలు ఉండే. కానీ మాది దేవుడు ఆత్మీయంగా స్థిరపరిచిన అనుబంధం. అందుకనే దేవుడు ఆ రకంగా మా కుటుంబాలను ఆశీర్వదించుకుంటూ వస్తున్నాడు. ఇంతవరకు మా కుటుంబాలకి దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతిస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
ఆమేన్.